ప్రతి సంవత్సరం వినాయక ఉత్సవాలు అనేది ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకుంటాం అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా కళాంతర్గం టౌను మరియు నిరుపర్గ పండుగలో అందరూ కూడా మత సమావేశానికి అతీతంగా ప్రతి ఒక్కరు కూడా జరుపుకునే పండుగ కాబట్టి అందరూ కూడా ఎవరైతే నిర్వాహకులు ఉంటారో కొన్ని జాగ్రత్తలు ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి జాగ్రత్తలు అవేంటంటే ప్రతి ఒక్కరు కూడా వినాయక విగ్రహం ఏదైతే ఉందో దానికి పోలీసులు అనుమతి తీసుకోండి సో దానివల్ల మనకు ఈ రోజు వచ్చి అక్కడ జాగ్రత్తలు అనేది ఒకసారి చెక్ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు అనుమతి తీసుకోవాలా అలాగే తీసుకునేటప్పుడు అక్కడ కూర్చొని పెట్టేటప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా రౌండ్ ది క్లాక్ అక్కడే కొనుక్కున్నామని చూసుకోవాలా ఒకరు కూడా కూడా చూసుకోవాలా అలాగే ఈ కరెంట్ కనెక్షన్ ఏదైతే ఉంటుందో ఎలక్ట్రిసిటీ ద్వారా కరెంట్ కనెక్షన్ అనేది తీసుకోండి దానికి ఎందుకంటే మనకు మామూలుగా వర్షాకాలం కాబట్టి లేకపోతే గాలికి అలాడి మన జరిగే ప్రమాదం ఉంది కాబట్టి కరెంటు కనెక్షన్ అనేది విద్యుత్ ద్వారా తీసుకోండి తర్వాత ప్రతి ఒక్కరు అనేది ఉలేఖించేటప్పుడు ఖచ్చితంగా పోయేటప్పుడు డ్రైవర్ ఖచ్చితంగా కాకుండా తర్వాత చుట్టుపక్కల కొద్దిగా పిల్లలు పెట్టుకుంటారు కాబట్టి జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు పైన బయలు చూసుకుంటూ తర్వాత మనం ఏదైతే నిమజ్జనం చేస్తామో ఆ నిమజ్జనం చేసే ప్లేస్ లో కూడా చిన్నపిల్ల లేకుండా లేకపోతే ఈతరాన్ని వాళ్ళు లేకుండా దూరంగా పెట్టు అలాగే నిమజ్జనం అనేది జాగ్రత్తగా ఆ మనం కంప్లీట్ చేసుకుని ఈ ఏదైతే వినాయక నిమజ్జనం అనేది సుఖ సంతోషం మనం సంతోషంతో చేసుకోం కాబట్టి ఒక్కరు కూడా ఆహ్లాదంగా సంతోషంగా పని చేరుకుని అందరూ కూడా పీస్ఫుల్గా ప్రజలు తర్వాత ఆర్గనైజర్స్ నిర్వహణ అందరూ కూడా వాళ్ళ సహకారంతో ఇదంతా కూడా కంప్లీట్ చేయించుకో థ్యాంక్ యూ అదేవిధంగా ఎవరు కూడా ఈ నిర్వహలు ఎవరైతే ఉన్నారో ఆన్లైన్ అప్లై చేసుకోవచ్చు ఆ ఆన్లైన్ అప్లై చేసుకోవడం వల్ల మనకి ఇక్కడికి వస్తుంది సో దానికి మనం అనుమతులన్నీ పొందిన తర్వాత దానికి క్యూఆర్ కోడ్ వస్తుంది ఆ క్యూఆర్ కోడ్ అనేది ఖచ్చితంగా వారి మండపంలో మండపంలో తీసుకోవాలి అదేవిధంగా దానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లోనే అప్లై చేసుకుని ఉంటారు సరిపోతుంది